పాపన్నపేట జర్నలిస్టులకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయని మనం మీటింగ్ పెట్టుకున్నాం. సరే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయినప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి గారు బాగానే కష్టపడ్డది, కానీ వీడేమో పెద్ద పెద్ద కార్లు వేసుకొని వస్తుండు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తుండు, ఏమన్నా ఇస్తాడో ఏందో అని జర ఆశపడ్డాం, కొద్దిగా కింది మీద చేసుకున్నాం. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడన్నా మనం బాగా ఆలోచన చేసి ఎవరికి ఓటేస్తే ఈ ప్రజలకు మేలవుతుందో బాగా ఆలోచించి ఓటేయాలి. ఒకసారి అంటే మోసపోతాం, రెండవసారి కూడా మోసపోదామా?
సౌండ్ ఓకే కదా, పెట్టినావు కదా, కరెక్ట్గా చూసుకో మళ్ళీ.
దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి.
తమ్ముడు వీడియో ప్లే చేస్తే సార్ చెప్పినప్పుడు సౌండ్
ఉడతాయా? జర్ర మొన్న మీరు చూస్తాంతి ఏమోతి అన్నట్టున్నారు.
అర్థమైందిగా?
ఇప్పుడు జర దేశానికి వచ్చింది. ఇక ఇప్పుడు మనసున పట్టింది.
సౌండ్ కేబుల్ అంతా ఫిట్ అయి ఉందా?
పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలకదొచ్చిందని ఇల్లు తగలబెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు. ఏం చేసినామని ఓటు అడగాలి? మా అక్క చెల్లెళ్ళకు తెలుసు, మా రైతన్నలకు తెలుసు, కాంగ్రెస్ వాడు వాళ్ళని నమ్ముతలేరు జనమని ఎన్ని డ్రామాలు ఆడిండ్రే. బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కొడుకులు, రాసియలే, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి పంచిర్రు. బాండ్ పేపర్ మీద ఎందుకు రాసుకుంటామే మనం? ఏదైనా భూమికి భయాన్ని ఇచ్చినామనుకో, అయ్యో 5 లక్షలకి ఎకరం కొంటామన్నాం, 50,000 భయాన్ని ఇచ్చినాం, 3 నెలలు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా చెల్తది, పోలీస్ స్టేషన్కి పోయినా చెల్తది, కులంలో పెద్ద మనుషులలో కూర్చున్నా ఏ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టినామని గట్టిగా పని చేయిస్తారని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్టు లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు, ఏ ఇది రేవంత్ రెడ్డి మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడింది కొడుకులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు.